ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజింపదగిన ఉన్నతమైన నామం పేరిట హృదయపూర్వకంగా శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారా మీరంతా? క్షేమంగా ఉన్నారు కదా? ఆత్మలో బలపడుతున్నారా? ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయముల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని నీకోసం ప్రార్థన చేస్తున్నానన్న దేవుని సేవకుడు. మనందరూ ఆత్మలో వర్ధిల్లాలనే దేవునికి ఆలోచన. ఆత్మలో వర్ధిల్లడం అంటే ప్రభువుకు దగ్గరగా రావడం, ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, సహవాసంలో, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడంలో మనం ఎప్పుడు కూడా ముందు ఉండడం. ఆధ్యాత్మిక విషయాల్లో మనం అభివృద్ధి పొందితే మన ద్వారా దేవునికి మహిమ ఉంది, ఆయన ఘనపరచబడతారు. మీ ద్వారా దేవుడు తన నామాన్ని అన్ని సమయాల్లో మహింపరచుకోవాలని, ప్రతి విషయంలో దేవుడు మీకు తోడై ఉండాలని, ఆయన కృపా సమాధానాలు మీ మీద సమృద్ధిగా కృమ్మరించాలని మీకోసం చాలా పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాము. రాజమండ్రి Christ Worship Centreలోను మరియు మన మినిస్ట్రీస్ ప్రేయర్ టవర్లో ఉన్న దేవుని బిడ్డలందరూ కూడా మీకోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు వాగ్దానం కోసం గ్రంథాలు తెరుద్దాం. బైబిల్ ఉందా మీ దగ్గర? తెరవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుదాం. Philippians chapter 4 and verse 5. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. The Lord is at hand. దేవుడు సమీపంగా ఉన్నాడు. చాలాసార్లు అడుగుతుంటారు, మీకు దగ్గర బంధువులు ఎవరైనా ఉన్నారండి అని అడుగుతారు కదా. ఫలానా వారు మీకు దగ్గర అండి, వారిని మిమ్మల్ని కలిపి చూసాము, వారు మీకు దగ్గర బంధువులు అండి, దగ్గర స్నేహితుల. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీ సహనాన్ని ప్రతి ఒక్కరికి తెలియబడనివ్వండి. క్రైస్తవ జీవితం సహనంతో కూడిన జీవితం, ఓర్పుతో కూడిన జీవితం. చాలాసార్లు నొప్పించు మాటలు మాట్లాడడం ద్వారా గొడవలు, గందరగోళాలు కుటుంబాల్లో వస్తున్నాయి, సంఘాల్లో వస్తున్నాయి. అదే మృదువైన మాట మాట్లాడినప్పుడు, ఓపికతో సహనంతో ఎదురు చూసినప్పుడు ఎన్నో ద్రోహకార్యాలు జరగకుండా ఆపు చేయగలుగుతానని లేఖనాలు కూడా సెలవిస్తున్నాయి. సహనం లేనందువల్లనే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజుల్లో. అయితే క్రైస్తవ జీవితంలో సహనం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. అది అనేక మంది తెలియబడనివ్వండి. సహనం అనేది లోపల ఉంచుకునేది కాదు. నువ్వు సహిస్తున్నావని, దేవుని ప్రేమను బట్టే సహనం నేర్చుకున్నావని అందరికీ తెలియబడాలి. ప్రభువు సమీపంగా ఉన్నాడు. ఈ మాటను చాలా అర్థాలుగా మనం ఆలోచించేయచ్చు. థియలాజియన్స్ చాలా అర్థాలు వీటికి చెప్పుకుంటూ వచ్చారు. అయితే వాగ్దాన సందేశంగా మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టుగా మరెవ్వరూ మనకు సమీపంగా రాలేరు. దేవుని సేవకుడు అంటాడు, the Lord is as close as your breath అంటాడు. నీ ఊపిరి నీకెంత దగ్గరగా ఉందో అంతకన్నా దగ్గరగా దేవుడు ఉండగలడని. నీ ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోగలడు, నీ ప్రతి పరిస్థితిని పరిష్కరించగలరు, నీ ప్రతి పరిస్థితులు నీకు తోడు నీడగా ఉండి నడిపించే దేవుడు ఆయన. షడ్రక్, మేషక్, అబేద్నెగో అనబడే ముగ్గురు హెబ్రీ బాలురు బబులోన్ దేశంలో ఉన్నప్పుడు వారు నెబుకద్నెజరు నిలవబెట్టిన ప్రతిమకు మొరక్కనందున, ఆ ప్రతిమ ముందు సాగిలపడనందున వారిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో వేసేశారు. అది కూడా ఏడంతలు వేడి చేయబడిన అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు అగ్ని వాసన వారి వెంట్రుకలు కూడా కాలిపోలేదట. ఆ వెంట్రుకలు కూడా అగ్నివాసన రాలేదని. యూజువల్గా ఫైర్కి దగ్గరగా మనం వస్తే, అగ్నికి దగ్గరగా వస్తే మొదట మన దేహంలో కాలిపోయి మన వెంట్రుకలే. ఆ వెంట్రుకలు కూడా కాలిపోలేదు. అంతగా దేవుడు వారిని ప్రొటెక్ట్ చేశాడు. నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో సంచరించాడు. God moved with them as a fourth man in the fiery furnace. ఆ భయంకరమైన వేడిమి గల గుండంలో నాలుగో వ్యక్తిగా దేవుడు వారితో సంచరించి వారిని కాపాడి బయటికి తీసుకొచ్చారు. ఎవరైనా నిన్ను సవాల్ చేస్తున్నారా నీ భక్తి జీవితాన్ని బట్టి? నీ విశ్వాసాన్ని చూసి చాలామంది సవాల్ చేస్తున్నారు. నీ దేవుడు ఎంతవరకు నిన్ను కాపాడుతాడో చూస్తాము, ఎంతవరకు నిన్ను రక్షిస్తాడో చూస్తాము, ఈ శ్రమల్లోంచి, బాధల్లోంచి, కష్టాల్లోంచి ఎలా నీకు విడుదలిస్తాడో చూస్తామని బహుశా చాలామంది నిన్ను సవాల్ చేస్తున్నారా? దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. ఆయన మనకు సమీపంగా ఉండు దేవుడు ఆయన. ద్వితీయోపదేశకాండంలో కూడా మోషే మాట్లాడుతూ 4వ అధ్యాయంలో ఇలా అంటాడు, మీ దేవుడైన యెహోవా మీరు మొరపెట్టినప్పుడల్లా మీకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అని ప్రశ్నించారు. ఇశ్రాయేలు ప్రజల చుట్టూ చాలామంది అన్య దేశాలు లేదా అన్య రాజ్యాలు ఉన్నాయి. వారు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతనో లేకపోతే వాళ్ళ చేతులతో చేయబడిన వాటిని ఆరాధన చేసుకుంటున్న ఆ రోజుల్లో మోషే దేవుని ప్రజలను సవాలు చేస్తున్నాడు. మీరు మొర్రపెట్టినప్పుడల్లా, అప్పుడప్పుడు కాదు, ప్రతిసారి దేవుడు మీకు తోడై ఉన్నట్టుగా మరి ఏ జనమునకు ఏ కల్పింపబడిన దేవుడు తోడుగా ఉన్నాడు, సమీపంగా ఉన్నాడు చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువారు నీకు నాకు తోడుగా ఉండాలనే పరలోక రాజ్యాన్ని విడిచి శిలువ మరణం పొందునంతగా ఆయన విధేయత చూపించిన వాడే తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. దేవుణ్ణి ఏ ఒక్కరు కూడా రిక్తునిగా చేయలేరు, ఎంటీ చేయలేరు. ఎందుకంటే ఆయన సకలైశ్వర్య సంపన్నుడు. ఆయన సకలైశ్వర్య సంపన్నుడైన దేవుణ్ణి ఏ ఒక్కరు రిక్తునిగా చేయలేరు. అయితే యేసు ప్రభు తన్ను తాను తనకు తానుగా రిక్తునిగా చేయబడ్డాడు. He became empty for us and came to this world. తన్ను తాను తగ్గించుకునే లోకానికి వచ్చి దాసుని స్వరూపం ధరించుకున్నాడు.
తన స్థాయికి మనల్ని తీసుకెళ్లాలని మన స్థాయికి దిగి వచ్చాడు యేసు ప్రభువారు. ఇంత ప్రేమ ప్రపంచంలోకి ఎక్కడైనా మనం చూడగలమా? సమీపంగా వచ్చి నీ కోసం నా కోసం జీవించి భూమి మీద ఆయన శిలువ మీద మన కోసం తన ప్రాణం అర్పించాడు. మానవ చరిత్ర అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం దగ్గరే కేంద్రీకృతమైంది. ఆ శిలువ మరణమే మనిషికి రక్షణను ప్రసాదించింది, ముక్తి మార్గాన్ని ప్రసాదించింది, ముక్తి మార్గాన్ని తెలియజేసింది. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ రక్తములో ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో, ఆ బలిదానం నా కోసమే అని ఎవరైతే నమ్ముతున్నారో వారందరూ ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. నీ భర్త నిన్ను వదిలేసాడని బాధపడుతున్నావా? నీ భార్య నిన్ను నీ పిల్లల్ని విడిచి వెళ్ళిపోయిందని ఏడుస్తున్నావా? బంధువులు ఎప్పుడో వదిలేశారండి, మా దగ్గర అన్నీ ఉన్నప్పుడు వచ్చేవారు కానీ ఇప్పుడు ఏమీ లేవు కదా, అందరూ విడిచి వెళ్ళిపోయారని బాధపడుతున్నావా? ఒంటరితనంతో కుమిలిపోతున్నావా? నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ చుట్టూ చేరిన వారు ఈ రోజున నిన్ను ఒంటరి దానిగా, ఒంటరిగా విడిచిపెట్టడం మాత్రమే కాకుండా ఇంకా నిన్ను కష్టాల్లోకి నెట్టేయాలని, ఇబ్బందుల్లోకి నెట్టేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారా? ప్రియ దేవుని బిడ్డ వినో, ప్రభువు నీకు సమీపంగా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్న దేవుడు. ఆయన నీ చుట్టూ ఎవరు ఉండకపోవచ్చు, కానీ దేవుని సన్నిధి, ఆయన కృప నిన్ను ఆవరించి ఉందనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. ఈ వాగ్దాన సందేశం ద్వారా నువ్వు స్ఫూర్తి పొందాలి, ధైర్యాన్ని పొందాలి. ప్రభువు సమీపంగా ఉన్నాడు అంతే. ఇదే విశ్వాసం, ఇదే నమ్మిక నీ జీవితంలో కలిగి ఉండి ప్రతి సమస్యను, ప్రతి గడ్డు సవాళ్లను, ప్రతి పరీక్షను నువ్వు ఎదుర్కోవాలి. దేవుని కోసం నిలబడాలి, విశ్వాసంలో నాటబడాలి, ఆత్మలో వర్ధిల్లాలి. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, నీ కొందనాలు. సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన నీవు మాకు సమీపంగా వచ్చేసావు, నిన్ను రిక్తినిగా చేసుకుని. ఇందులో ప్రేమ ఉంది ప్రభువా. నీ ప్రేమ ఎంతైనా గొప్పది నాయన. మాటలకు, భావానికి, భాష్యానికి అందని ప్రేమ నీ ప్రేమ. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే ఒంటరితనంతో ములుగుతున్నారో, ఏడుస్తున్నారో, దుఃఖపడుతున్నారో, కలవరంలో ఉన్నారో వారందరి మీరు ఆదరించండి ప్రభువా. తండ్రిని కోల్పోయి, తల్లిని కోల్పోయి, కుటుంబ సభ్యుల్ని కోల్పోయి దుఃఖ సాగరంలో ఎవరైతే ఉన్నారో వారందరి మీరే లేవనెత్తండి, ఆదరించండి. నీ తోడు, నీ నీడ వారికి ఎల్లప్పుడూ కూడా ప్రభువా ఆదరణ ఇచ్చినట్లుగా మీరే సహాయం చేయండి, బలపరచండి, స్థిరపరచండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ ఈ వాగ్దాన సందేశాన్ని వింటున్న మా ప్రియులందరినీ విశేషంగా నీ దీవెనలతో నింపి నడిపించుమని యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Kolamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.